హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా మే నెల పెన్షన్లో కొత్త రూల్స్ అయితే మొదలయ్యాయండి. సో కొంతమందికి మాత్రము బ్యాంక్ అకౌంట్లలో పెన్షన్దారులందరికీ కూడా కొంతమందికి పెన్షన్ అనేది బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తున్నారు, కొంతమందికి ఇంటి దగ్గరికి వచ్చి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. సో ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా మనకు పెన్షన్లు అనేటివి ఇవ్వటం రద్దు చేస్తున్నారండి. మరి ఈ వీడియోలో మీకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు, మరి ఎవరికి బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నారు, అలాగే ఎవరికి ఇంటి దగ్గరికి డబ్బులు అయితే ఇస్తున్నారు, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే మనము ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. వీడియోని మాత్రం ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది వీడియోని అయితే స్కిప్ చేసి చూస్తున్నారు, ఆ తర్వాత కామెంట్లలో అడుగుతున్నారు. సో దయచేసి అలా చేయొద్దండి, దయచేసి క్లియర్గా చూడండి. ఆ తర్వాత ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఓకేనండి, మరి ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా సీఎం జగన్ గారు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా సీఎం జగన్ గారు పాలనలో సో అందరికీ కూడా 5 గంటల నుంచి 6 గంటల లోపల ప్రతి నెల 1వ తేదీన డబ్బులు అయితే ఇంటి వద్దకే వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్కరికి ఇచ్చేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ అనేది మొదలయ్యింది. సో ఇప్పుడు మనకు సీఎం జగన్ గారు పాలనలో కూడా లేరు. సో ఈ నేపథ్యంలో మనకు వాలంటీర్లు ఈ డబ్బులు అయితే డిస్ట్రిబ్యూట్ చేయకూడదు, డబ్బులు అయితే పంచకూడదు అని చెప్పేసి ఈసీ ఆదేశాలు అయితే జారీ చేసిందండి. ఎలక్షన్ కమిషనరు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో మనకు వాలంటీర్లు డిస్ట్రిబ్యూట్ చేసే డిస్ట్రిబ్యూషన్ని ఆఫ్ చేయడం జరిగింది. సో అందుకని చెప్పి మనకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డబ్బులైతే మనకు నెక్స్ట్ సీఎం జగన్ గారు మళ్ళీ ఎన్నికల్లో గెలిచి అమల్లోకి వచ్చేంత వరకు, పరిపాలనలోకి వచ్చేంత వరకు మనకు వాలంటీర్లని సో మనకు కొంచెం దూరంగానే పెడతారు. వాళ్ళ దగ్గర ఉన్న మొబైల్స్ కూడా మనకు కలెక్టర్ గారు అయితే సబ్మిట్ చేసుకున్నారు. సో అందుకని చెప్పి ఈ డబ్బులు కానివ్వండి, మనకు ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి డబ్బులు కూడా వాలంటీర్లు అయితే పంచకూడదని చెప్పేసి ఎలక్షన్ కమిషనర్ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనకు వాలంటీర్లు అందరూ కూడా చాలా దూరంగా ఉన్నారు. ఏప్రిల్ నెలలో సో పెన్షన్లు అనేటివి మనకు అందరూ కూడా సచివాలయంకి వెళ్ళి ఎండలకి ఇబ్బందులు పడి సో తెచ్చుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మే నెలలో కూడా మనకు ఈ రోజున పెన్షన్ అనేది ఇచ్చిండాలా. కాకపోతే మనకు పెన్షన్ ఇవ్వడానికి సరైన వ్యక్తులు లేరు. సో మనకు ఇప్పుడు ప్రజెంట్ అనేది అన్నీ కూడా మనకు వెబ్సైట్స్ కూడా క్లోజ్లో ఉన్నాయి కాబట్టి పెన్షన్ అనేది ఈ రోజు కూడా ఇవ్వటం లేదండి. మరి ఎప్పుడు ఇస్తారు అనేది కూడా చూసుకుందాము. సో ఏప్రిల్ నెలలో ప్రతి ఒక్కరూ కూడా వికలాంగులు, వృద్ధులు, పెన్షన్దారులు అందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారండి.
మరి ఈ మే నెలలో ఎప్పుడు డబ్బులు ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనకు ఈ రోజు, రేపు, ఎల్లుండు ఈ 3 రోజుల పాటు డబ్బులైతే పెన్షన్దారులకైతే డబ్బులైతే ఇవ్వరు. మరి ఎప్పుడు ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అనుకుంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ఖాతాలలో డబ్బులు అయితే వేస్తారండి. అది కూడా అందరికీ వేయరండి. చాలామంది వృద్ధులు, వికలాంగులు, అలాగే దివ్యాంగులు, మరీ పూర్తిగా నడవలేనటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి డబ్బులైతే ఇస్తారండి. మరి మామూలుగా ముసలి వాళ్ళు, అవ్వాతాతలు, నడవగలిగే వాళ్ళు, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉన్నవాళ్ళు, వీరందరికీ కూడా మనకు బ్యాంకు ఖాతాలలో డబ్బులైతే జమ చేస్తారు. మనకైతే ఈ డబ్బులు అయితే 4వ తేదీన అయితే డబ్బులు అయితే అందరి ఖాతాల్లోకి 4వ తేదీ నుంచి అయితే అందరికీ కూడా 5వ తేదీ లోపల ప్రతి ఒక్కరికి 4, 5వ తేదీలో అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతాయండి. చాలామంది డబ్బులు ఎప్పుడు పడతాయి, ఈ రోజు పడతాయా లేదా అని చెప్పేసి పెన్షన్దారులు అందరూ కూడా సతమతమవుతూ ఉన్నారు. సో మీరేమి భయపడాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా 2-3 రోజుల్లో ప్రతి ఒక్కరికి డబ్బులైతే ఖచ్చితంగా అందజేస్తారండి. ఒకరికి వేయకుండా ఒకరికి వేసే అవకాశం అయితే ఉండదు. సో ఎవరైతే బ్యాంకు ఖాతాలు కలిగి ఉంటారో వారందరికీ కూడా మనకు 4వ తేదీన బ్యాంకులలో జమ చేస్తారు. మరి బ్యాంకు ఖాతాలు ఉండి కూడా కొంతమంది నడవలేని పరిస్థితిలో, లేయలేని పరిస్థితిలో, తిరగలేని పరిస్థితిలో ఉంటారు కదండి. అట్లాంటి వాళ్ళకందరికీ ఇంటి వద్దకే వచ్చి సచివాలయం సిబ్బంది అనేది వచ్చి ఇస్తారు. ఎందుకంటే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే ప్రజెంట్ అయితే మనకు ఎవరు కూడా ఈ పెన్షన్లు అయితే ఈ ప్రజెంట్ అయితే మనకు ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎవరు కూడా ఉద్యోగస్తులు అయితే లేరు. సో జగన్ గారి పరిపాలనలో మనకు వాలంటీర్లను అయితే పెట్టారు. సో వాలంటీర్లు అయితే పెట్టారు. ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే జగన్ గారి పరిపాలనలో లేరు కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా వాలంటీర్లు అందరూ కూడా ఇప్పుడైతే నిలిపివేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఎవరు కూడా లేరు కాబట్టి మనకేంటంటే అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అందులో ఏప్రిల్ నెలలో కొంచెం ఎండలు తక్కువగా ఉన్నప్పుడే ముసలి వాళ్ళు కావచ్చు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, దివ్యాంగులు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు ఏప్రిల్ నెలలో సచివాలయం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడానికి. సో that ఇప్పుడు కూడా మళ్ళీ కూడా అక్కడికే వెళ్ళి తెచ్చుకోవాలంటే ఇప్పుడు మనకు ఎండలు మే నెల కాబట్టి ఎండలు అనేటివి చాలా విపరీతంగా ఉన్నాయి. ఈ ఎండల్లో చాలా మంది ఇబ్బందులు పాలవుతారు. ముసలోళ్ళందరికీ కూడా చాలా బాధలు అనేటివి ఉంటాయి. సో అందుకని చెప్పి మనము సచివాలయం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అందరికీ కూడా బ్యాంకు ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అందరికీ కూడా బ్యాంకు అకౌంట్లు అయితే ఉంటాయి. బ్యాంకు అకౌంట్లు ఉన్నా సరే కొంతమంది ఏంటంటే నడవలేనటువంటి వాళ్ళు, మరి ముసలి వాళ్ళు, అసలు చెయ్యి కాలు లేని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడతారు. కాబట్టి వారికి బ్యాంకు అకౌంట్ ఉన్నా సరే ఇంకా మళ్ళీ బ్యాంకు అకౌంట్లో వేసినా సరే మళ్ళీ బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకోవాలి. అక్కడికి వెళ్ళినా ఒకటే, సచివాలయంకి వెళ్ళినా ఒకటే. కాబట్టి అందుకని చెప్పి అట్లాంటి వారందరికీ కూడా 4వ తేదీ అండ్ అలాగే 5వ తేదీ ఈ 2 తేదీల్లో మనకు ఇంటి వద్దకే వచ్చి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జమ కావో వారందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి 4, 5 తేదీల్లో మాత్రం డబ్బులు అయితే జమ చేస్తున్నారండి. మరి మిగతా వాళ్ళకి అందరికీ కూడా బ్యాంకు ఖాతాల్లో పడిపోతాయి. మిగతా వారందరూ కూడా బ్యాంకులోకి వెళ్ళి అయితే తెచ్చుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. చూసారు కదా, ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదండి. పెన్షన్దారులు అందరికీ కూడా చెప్పవలసిన లాస్ట్ విషయం ఏంటంటే అందరికీ కూడా డబ్బులు అయితే 4వ తేదీ 5వ తేదీల్లో ఖాతాల్లో వేసే బ్యాంకు ఖాతాల్లో వేసేవారికి కావచ్చు, ఇంటి దగ్గరకు వచ్చేవారికి కావచ్చు, అందరికీ కూడా ఒకేసారి 4, 5 ఈ 2 తేదీల్లో డబ్బులు అయితే అందరికీ వేస్తారు. సో ఇదండి పెన్షన్దారులు తెలుసుకోవాల్సిన విషయం అయితే. మనకు ఈరోజు, రేపు, ఎల్లుండు ఈ 3 రోజులు మాత్రం డబ్బులు అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం లేదు. 4, 5వ తేదీ మాత్రం అందరికీ డబ్బులు అయితే వేస్తున్నారు. చూసారు కదండి, ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరెన్నో కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. సో that తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందరికంటే ముందు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చండి. ఓకేనండి, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు 4, 5 తేదీల లోపల అందరికీ 4, 5 తేదీ ఈ 2 తేదీల్లో అందరి ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. ఓకేనండి, పెన్షన్దారులందరూ కూడా మీ బంధువులకి, చుట్టాలకి అందరికీ కూడా తెలియని వాళ్ళకి అందరికీ ఈ విషయాన్ని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.